దీనివల్ల మూడు పదవులు అనేసి ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు. ఆ మూడు పదవులు నా పదవి పోతుంది, నా పదవికి రాజీనామా చేశాను. దానివల్ల దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు ఎమ్మెల్యేగా kasu mahesh రెడ్డి గారు ఉన్నారంటే మా నాన్న చేసిన త్యాగం వల్లే. ఆ రోజు సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట అన్నారు, నేను సీఎం కావాలన్నా నువ్వు ఎమ్మెల్యే కావాలన్నారు. దానికి బదులుగా మా నాన్నగారు అన్నారు, మీరు సీఎం అయితే చాలు, నాకేం అక్కర్లేదంటే. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మా నాన్నగారు జగన్మోహన్ రెడ్డి మీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఏమన్నా నేను గెలిపించుకొని తీసుకొస్తామని చెప్పారు. దాని ఉద్దేశంతోనే ఈరోజు నేను ఈ రాజీనామాని చేస్తున్నాను. సీఈఓ గారి సాంబార్లో రాజీనామా పత్రం కూడా అందజేశాను. Okay, thank you.
అంటే ఇప్పటికే మీ నాన్నగారు అధిష్టానంతో కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇవాళ ఏదో ఒక మీడియాలో మాట్లాడిన దాన్ని బట్టి మీ పదవులకి రాజీనామా చేయాల్సినంత అవసరం ఉందని భావిస్తున్నారా? అట్లయితే అధిష్టానం నుంచి మీకు ఏమన్నా సరైన హామీ రాకపోవడం వెనక కారణం ఏమైనా ఉందా?
అధిష్టానము వస్తుందా రాదనేది దాని గురించి మాట్లాడేది. మా మమ్మల్ని అంటే కాన్స్టిట్యున్సీలో కూడా వాళ్ళ ఇంట్లో మూడు పదాలు ఉన్నాయని మాకు పడని వాళ్ళు కానీ ఎవరొకరితో బాధిస్తున్నారు. ఇవన్నిటి వల్ల ఎందుకు ఆయన ఇబ్బంది పట్టను? అధిష్టానం ఇష్టం, మేము పని చేస్తామా పని చేయమా, సీఎం గారు ఇస్తారా అనేది అది మా నాన్నగారు అడి అన్నది ఏమిటి, నేను కూడా పనిచేసాను, టూ టైమ్స్ ఎమ్మెల్యేగా పనిచేశాను కాబట్టి నాకు కూడా అర్హత ఉంది కాబట్టి నేను టికెట్ ఇస్తే బాగుంటే నేను కూడా పోటీ చేస్తానన్నారు అని అన్నారు. కానీ మహేష్ రెడ్డి గారు తీసేయమని చెప్పేసి కానీ ఇరవై లేకపోయినా అని మాట్లాడలేదు.